biggboss హౌస్లో సోనియాకి నిఖిల్ ఎప్పటికప్పుడు పాంపరింగ్ చేస్తూనే ఉన్నాడు. ఈ రోజు బిగ్ బాస్ హౌస్లో అమ్మాయిలు రెడీ అవుతూ ఉండగా నిఖిల్ అక్కడికి వస్తాడు. నైనిక నిఖిల్ ఐ మేకప్ చేస్తా అంటూ సోనియా దగ్గర కొన్ని బ్రష్లు తీసుకుంటుంది. ఇప్పుడు వాడికి మేకప్ అవసరమా, నా బ్రష్లన్నీ పాడైపోతాయి అంటూ నైనిక పైన అరుస్తూ ఉంటుంది. ఇక నైనిక అరుపులకి నిఖిల్ సైతం భయపడుతూ అలానే చూస్తూ ఉంటాడు. ఎక్కడ సోనియా అలుగుతుందో అనే ఆలోచన ఆయనలో మొదలైంది. నైనిక ఐ మేకప్ వేసిన తర్వాత పూర్తయ్యాక కెమెరాకి కూడా ఒక పోజ్ ఇస్తుంది. కానీ నిఖిల్ దృష్టి నైనిక వేసిన మేకప్ పైన కానీ కెమెరా వైపు కానీ ఉండదు. సోనియా వైపు చూస్తూ ఉంటాడు. సోనియా మేకప్ పూర్తి చేసుకుని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే నిఖిల్ ఆమెను పట్టుకొని మరీ నీ లిప్స్టిక్ చాలా బాగుంది అంటూ ఆమె ముఖం పట్టుకొని మరీ చూస్తూ ఉంటాడు. ఇక నిఖిల్ హౌస్లో చేస్తున్న పద్ధతి ఏమాత్రం నచ్చట్లేదని చెప్పాలి జనాలకు. సోనియా అయితే ఎప్పటికప్పుడు నిఖిల్ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ కాబట్టి తన ట్రాప్లో పెట్టుకొని గేమ్లో ముందుకు వెళ్ళిపోవాలి అని స్ట్రాటజీస్ని ప్లే చేస్తుంది. నిఖిల్కి అది హౌస్లో అసలు అర్థం కావట్లేదని చెప్పాలి. కానీ నిఖిల్ గేమ్ ఆడుతూనే మరోవైపు సోనియాతో కూడా క్లోజ్గా ఉంటున్నాడు. మరి తన ఆట ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.